ఓం గంగణపతే నమః. ఐం సరస్వత్యై నమః. శ్రీమాత్రే నమో నమః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఓం నమ శివాయ. శివాయ గురవే నమః. క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమః. క్రీం క్రీం మహాకాళికాయ నమః. ఓం నమో భగవతే కాలభైరవాయ నమో నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమః. జయ గురు దత్తాత్రేయాయ నమః. ద్రాం దత్తాత్రేయాయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలీక వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే ఈ యొక్క రాహుకేతు ప్రభావం వల్ల జాతకరీత్యా జన్మజాతక వశాత్తు కొంతమందికంతా కూడా రాహుకేతులు ఈ స్థానంలో ఉంటే కనుక దోషకారిగా ఉంటారు. ఏ స్థానాలు అని చెప్పేసి అంటే ప్రధానంగా చతుర్థ స్థానము, అష్టమ స్థానం అని చెప్పేసి అంటారు. జాతకరీత్యా ఎవరికైతే కనుక ఈ స్థానంలో రాహువు కానీ కేతు కానీ సంచారం చేస్తుంటే లగ్నవశాత్తు దాన్నంతా కూడా చతుర్థ స్థానంలో రాహు కానీ కేతు కానీ సంచారం చేస్తే ఏ లగ్నమైనా ఉండొచ్చు, ఏ రాశి అయినా కావచ్చు, ఎవరైనా కానీ దీనికి ఆ దోష ప్రామాణికం అనేది చెప్పడం జరుగుతుంది. ఏంటిదంటే దానికి చతుర్థ స్థానంలో అయితే కనుక మాతృమూలకమైన పితృశాపం, మాతృమూలకమైన పితృదోషం అని చెప్పేసి అని, మరి అష్టమ స్థానంలో రాహు కానీ కేతు కానీ సంచారం చేసి ఉంటే దాన్ని స్త్రీ శాపం అని చెప్పేసి అని దాన్నంతా కూడా ప్రామాణికంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క అష్టమ స్థానంలో కేతు సంచారం చేసిన, ఈ యొక్క చతుర్థ స్థానంలో రాహు సంచారం చేసిన దాన్ని పితృదోషం కింద అంటారు. మరియు చతుర్థ స్థానం అంతా కూడా మాతృమూలకమైన స్థానం అని చెప్పడం జరుగుతుంది. అష్టమ స్థానం అంతా కూడా దీర్ఘ సుమంగళ యోగము, సౌభాగ్య స్థానము. అష్టమ స్థానం అనేది ఆయుస్థానం అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఆకస్మిక ధనలాభాన్ని ఇచ్చే స్థానంగా చెప్తుంది. మరియు ఆకస్మిక ధన వ్యయాన్ని ఇచ్చే స్థానంగా చెప్పడం జరుగుతుంది. కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేసే స్థానంగా చెప్తుంది. ఈ యొక్క స్థానాలను బట్టి ఫలితాలు అనేది మారుతూ ఉంటాయి అన్నమాట. ఈ యొక్క లగ్నవశాత్తు మీరు చూసుకోవాల్సి ఉంటుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఇప్పుడు చెప్పబోయే టాపిక్ ఏంటంటే స్త్రీ శాపం కానీ మాతృమూలకమైన పితృదోషం కానీ ఉంటే కనుక, మాతృమూలకమైన పితృదోషం కానీ మాతృమూలకమైన మాతృశాపం కానీ ఉంటే కనుక ఈ యొక్క జన్మజాతకంలో మీకు అంతా కూడా ఆలస్య వివాహం అవడం కానీ, లేకపోతే ఆలస్య సంతానం అవుతుండడం కానీ, ఈ యొక్క ఎదుగుదల లేకపోవడం కానీ, వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ ఎంత ప్రయత్నం చేసినా అనుకున్న స్థాయిలో ఎదుగుదల లేకపోవడం, ఆర్థికంగా కుంగిపోవడం, ఆర్థికంగా నష్టపోవడం కానీ జరుగుతూ ఉండడం. ప్రధానంగా ఆస్తి నష్టం పోవడం మీకంతా కూడా జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా స్థిరాస్తి అంతా కూడా ఎంత ప్రయత్నం చేసినా కొనుక్కోలేకపోవడం, గృహయోగం అంతా కూడా ఎంత ప్రయత్నం చేసినా కొనుక్కోలేకపోవడం, భూ సంపద అంతా కూడా ఎవరి చేతిలో మీరంతా కూడా నష్టపోవడం అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఎవరి వల్లైనా కానీ స్త్రీ శాపం కానీ ఇవన్నీ ఉంటాయి కనుక దీన్ని ప్రామాణికంగా అంతా కూడా జాతకరీత్యా ఉండే దోషాలకంతా కూడా జ్యోతిష సిద్ధాంతంతో మీ జాతకాన్ని అంతా కూడా జన్మ జాతకాన్ని విశ్లేషణ చేయించుకోవాలి. అందుకే ఈ ఒక కర్మ ఫలితాన్ని అందరు కూడా అనుభవించే విధంగా ఉంటుంది. కానీ దాన్ని పరిహార సిద్ధాంతం ప్రకారంగా, పరిహార శాస్త్రంలో చెప్పిన విధానంగా, తంత్రశాస్త్రంలో చెప్పిన విధంగా మీకు అంతా కూడా పరిహారం అంతా కూడా చేయించడం జరుగుతుంది. యజ్ఞ హోమాది కార్యక్రమాలు, దానాలు, గోమాత సేవ, తర్వాత రావి చెట్టుకి వేప చెట్టుకి వృక్షరాచనకంతా కూడా ప్రతిరోజు కూడా 27 ప్రదక్షిణాలు చేయడం, అవకాశం ఉంటే కనుక పనస చెట్టుని అంటే పనస మొక్కనంతా కూడా నాటడం, పనస మొక్క దగ్గర ఆవనయ దీపారాధన అంతా చేయడం, ఇవి ఎవరైతే కనుక దేవాలయ ప్రాంగణంలో పనస మొక్కని అంతా కూడా నాటుతూ ఉంటారో మీకంతా కూడా సకల గ్రహ దోష నివారణ కలుగుతుంది. పితృశాపం నుంచి, మాతృమూలకమైన పితృదోషం నుంచి కానీ, మాతృమూలకమైన మాతృశాపం నుంచి కానీ బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. సర్పదోషము, సర్పశాపం అంతా కూడా కారణం రాహుకేతులు అవుతారు. ఈ యొక్క స్త్రీ శాపం కానీ, మాతృమూలకమైన పితృదోషం కానీ, మాతృశాపం నుంచి బయటపడడానికి కానీ ఎటువంటి పరిహారాలు ఆచరించాలి, ఎటువంటి దోషాలంతా కూడా జన్మజాతకం వశాత్తు, లగ్న చక్ర వశాత్తు మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకంతా కూడా వర్తిస్తాయి. రాహుకేతు ప్రభావం వల్ల ఎటువంటి పరిహారం అంతా కూడా చేసుకుంటే అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, వంశాభివృద్ధి కలుగుతుంది అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది. సింహరాశి జాతకులకి ప్రధానంగా సింహ లగ్నం కానీ సింహరాశి కానీ ప్రధానంగా మీకంతా కూడా లగ్న చక్రవశాత్తు, జన్మజాతకం వశాత్తు మీకు చతుర్థ స్థానంలో కేతు ఉంటే దాన్ని మాతృమూలకమైన పితృదోషం అంటారు. మాతృశాపము, మాతృమూలకమైన దోషము అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఈ యొక్క దోషం నుంచి పెట్టబడడానికి అమావాస్య వేళల్లో అంతా కూడా బ్రాహ్మణోత్మకి మహావిష్ణు స్వరూపంగా భావించి స్వయం పాకదానం తరచుగా చేస్తూ ఉండడం, తిథి అనేది పాటించడం అనేది మంచిగా చేయడం వల్ల పితృదేవతలు ప్రీతికరంగా కూష్మాండ దీపాన్ని అంతా కూడా వెలిగిస్తూ ఉండడం మంచి ఫలితాలు పొందుతారు. ప్రధానంగా ఎవరైతే కనుక అమావాస్య వేళల్లో రావి చెట్టు దగ్గర ఈ కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల సకల సౌభాగ్యాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మాంగళ్య దోషం కానీ ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క స్త్రీ శాపం కానీ ఉంటే కనుక రాహు ప్రభావం అంతా కూడా చూపిస్తుంది. కేతు ప్రభావం అంతా కూడా అష్టమ స్థానంలో దోషకారిగా ఉంటారు. స్త్రీ శాపం అని చెప్పడం జరుగుతుంది. అష్టమ స్థానం అంతా కూడా మాంగళ్య దోషము, మంగళకరమైన స్థానం అని చెప్పేసి అంటారు. ఆయుస్థానం అంటారు. దీర్ఘ ఆయుష్ కావాలంటే కనుక మీకంతా కూడా అఖండమైన సౌభాగ్యం లభించాలి, దీర్ఘ సుమంగళ యోగం సిద్ధించాలి. ఈ యొక్క వివిధ గ్రహాల యొక్క కలిగ వల్ల ఇదంతా కూడా సిద్ధిస్తూ ఉంటుంది. రాహు కానీ కేతుతో పాటు కానీ అంగారకుడు కలిసి ఉంటే, అష్టమ స్థానంలో కలిసి ఉంటే దాన్ని మాంగళ్య దోషం అంటారు.
మరియు రాహు మాత్రమే ఉంటాయి కనుక దాన్ని స్త్రీ శాపం అంటారు. దాని నుంచి బయటపడడానికి మీరంతా కూడా ప్రతినిత్యం కూడా సువాసిని ఆచర విధానం చేయడం, ప్రతి పౌర్ణమి వేళలో ముత్తైదువుకంతా కూడా తాంబూలం ఇవ్వడం వల్ల ఈ స్త్రీ శాపం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. గోమాత సేవ విశేషంగా చేస్తూ ఉండాలి. శక్తి ఉన్న వాళ్ళు గోమాతని దూడతో సహితంగా గోమాత దూడని కూడా బ్రాహ్మణోత్తమంకంతా కూడా మహావిష్ణు స్వరూపంగా ఉన్న బ్రాహ్మణోత్తమంకి దక్షిణ సహితంగా మీ శక్తి కొలది గ్రాసానికి ప్రతినిత్యం కూడా మాసానికి ఎంత ఎంత కాలమైతే ఆ గోమాత గ్రాసం ఏంటుందో అంతవరకు మీరంతా కూడా గ్రాసానికి నిమిత్తం కూడా దానంగా ఇస్తూ ఉండాలి, తరచుగా చేస్తూ ఉండాలి, ధన సహాయం చేస్తూ ఉండాలి. దాన్ని పెంచినంత కాలం మీరంతా కూడా పోషణ చేస్తూ ఉండాలి, అంత శక్తివంతంగా ఉండాలి. గోమాత సేవ విశేషంగా ఆచరించిన వాళ్ళకి మీకంతా కూడా మంచి ఫలితాలు పొందుతారు. సకల శాపాల నుంచి పెట్టబడడానికి ఆస్కారం ఉంటుంది. అనుకున్న పనులంతా కూడా వాయిదా పడుతూ ఉండడం, ఏదన్నా శుభకార్యాలంతా కూడా వాయిదా పడుతూ ఉండడం, వివాహం ఆలస్యం అవుతుండడం, సంతానం అంతా కూడా ఆలస్యం అవుతుండడం, ఇదంతా కూడా కారణాలు అవుతూ ఉంటాయి. స్త్రీ శాపం ఉంటే కనుక ఎదుగుదల లేకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా మీరంతా కూడా మహాలక్ష్మీదేవి ఆరాధన, జగన్మాతకు ప్రీతికరంగా దేవి ఖడ్గమాల స్తోత్రాన్ని తరచుగా 3 సార్లు పారాయణం చేసుకోవడం, మహాలక్ష్మి సహస్రనామాలు చేసుకోవడం, మంగళగౌరి దేవి నోములంతా కూడా పాటించడం వల్ల సకల సౌభాగ్యాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా రత్నశాస్త్ర ప్రకారంగా మీరంతా కూడా మీ జాతకం చూపించుకొని లగ్న ప్రకారంగా మీరంతా కూడా ఈ యొక్క రత్నశాస్త్ర ప్రకారంగా ఉంగరం అనేది ధరించడం వల్ల కూడా సకల శాపాన్ని నుంచి పెట్టబడటానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయడం, ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ఆ ముత్తైదులకంతా కూడా పూతాంబూలం, పండుతాంబూలంతో పాటు శనగల వాయినం వేయడం వల్ల కూడా మంచి ఫలితాలు పొందుతారు. అవకాశం ఉన్న వాళ్ళు ముత్తైదువును మంగళగౌరి దేవిగా భావించి భోజనం పెట్టడం వల్ల కూడా అఖండమైన దీర్ఘ సుమంగళి యోగం సిద్ధించడానికి, సకల సౌభాగ్యాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః.